ఇగో చూసుకోవచ్చు మీరు. ఓహోహోహో, జరీ బార్డర్ హైలైట్ సార్.
కలర్స్ కూడా డిఫరెంట్ సార్ ఇది.
హైలైట్ అంటే హైలైట్ ఐటమ్ ఉంటుంది, హైలైట్ వెరైటీ ఉంటుంది. ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా తీసుకోవచ్చు మీరు. ఓహోహో, చీర లుక్ చూడండి మీరు, మధ్యలో సీక్వెన్స్ మొత్తం. ఓహోహో
సార్, ప్యూర్ డిజైన్ సార్ ఇది.
సార్, మార్కెట్లో మీరు చేతిలో డబ్బులు పట్టుకొని 1500కి కూడా కావాలంటే హోల్సేల్లో ఎక్కడ దొరకవు అలాంటి డిజైన్స్. అలాంటి డిజైన్స్ మన కాడ ఉంటుంది.
Shocking rate.
Shocking rate sir, అదే ప్రైస్ ఓన్లీ. ఒక చీరకి మన అక్క చెల్లెలకి ఫ్రీ గిఫ్ట్ ఇది. 6 పీస్ సెట్ ఉంటుంది. అండ్ కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. 6 కూడా ఉంటుంది. బయట మీకు కూడా తెలుసు బ్లౌజ్ ఎంతకి వస్తుంది. షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా ఇది. షాకింగ్ అంటే చాలా షాకింగ్. ఓన్లీ 3 డేస్ కోసం ఉంటుంది. లిమిటెడ్ వరకే స్టాక్ ఉంటుంది. మీరు తొందరగా వస్తే ఇగో చూస్తాను మీరు.
ప్రతి ఒక్క శారీ వర్క్ బ్లౌజ్. ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి మొత్తం సాడీ డిజైన్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి blouse.
pure quality sir ఇది.
Pure quality sir, original quality ఉంటుంది ఇది. ప్యూర్ క్వాలిటీ మ్యారేజ్ స్పెషల్లో చీర ఎలా మెరుస్తున్నా మీరు చూడండి.
ఓకే
చూస్తాను షైనింగ్, ఎలాంటి టజల్స్ అండ్ ఇది మొత్తం సాడీ డిజైన్. ఇగో ఎలాంటివి వస్తుంది.
ఓకే,
ఈ టైప్ అపోజిట్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది మీకు, రిచ్ పళ్ళుతో సహా ఉంటుంది. పళ్ళు కూడా చూసుకోవచ్చు మీరు, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇది లేకుంటే హ్యాపీగా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఒక్కసారి కలర్ నుంచి చూడండి ఎలా ఉన్నాయి. హైలైట్ మన అక్క చెల్లెలండి. మీరు Design చూడండి ఎలా హైలైట్ తెచ్చినా ఈసరికి.
ఉంది sir.
హైలైట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. చూస్తున్నా మీరు, Special correction ఉంటుంది sir.
Marriage season special colours. Hi friends, once again welcome back to our channel. Once again మనం ఉన్నాం mere garib nawaz textiles. ఇవాళ అయితే కొత్త కొత్త శారీస్ కలెక్షన్ చూడబోతున్నారు sir. Hi sir, once again.
Hi sir, ఎలా ఉన్నా మీరు sir?
Super sir.
Hi friends, welcome back to Mere Garib Nawaz Textile. All viewers కి తెలుసు మన షాప్ కోసం చెప్పేది ఏం అవసరమే పడదు, అందరికీ తెలుసు జెన్యూన్ షాప్ ఉన్నాయి, చాలా మంచి మంచి ఆఫర్స్ ఉంటుంది మన కాడ.
అవును.
ఈసారికి కూడా చాలా మంచి మ్యారేజ్ స్పెషల్లో 3 డేస్ కోసం సేల్ ఉంటాను. ఓన్లీ 3 డేస్ లెఫ్ట్ ఉంటుంది. కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయండి. లేకుంటే ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా మీకు ఇక్కడ పంపించిస్తా.
ఓకే
ఆల్ ఓవర్ ఇండియాకి సర్వీస్ ఉంటుంది మీకు. ఆన్లైన్ గురించి వచ్చేసి మీకు వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంది మీకు. మినిమం బిల్ వచ్చేసి మీకు ఆన్లైన్ 10,000 రూపీస్ బిల్ ఉంటుంది. ఆఫ్లైన్ అంటే మీరు షాప్కి వచ్చి 5,000 కూడా బిల్ చేసుకోవచ్చు.
ఓకే.
సెట్ వైజ్ కొనాలి, సింగిల్ కోసం, 3 పీస్ కోసం, 2 పీస్ కోసం కాల్ చేయవద్దు. ఒక్క సెట్ కూడా కావాలంటే కొరియర్ ఇంపాసిబుల్ ఉంటుంది. మినిమం బిల్ వచ్చేసి 10,000 రూపీస్ ఉంటుంది. 3 డేస్ కోసం సేల్ ఉంటుంది. నిదానంగా వీడియో మొత్తం చూస్తేనే ఐడియా వస్తుంది. ఫస్ట్ ఫర్ మన షాప్ అడ్రస్ చెప్తా. అందరం కస్టమర్ కన్ఫ్యూజ్లో ఉంటున్నాం, అందరం పరిశాన్ అవుతున్నాం అడ్రస్ గురించి. మన అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్లో లొకేటెడ్ ఉంటుంది. మంచిగా అయినండి, మైండ్లో ఫిట్ చేయండి మీరు. మన అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో madina market high court road దగ్గర మీరు రావాలి. మదీనా సర్కిల్ నుంచి సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్లో గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో మాది షాప్ లొకేటెడ్ ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్స్ ఇస్తున్నాం మీకు, ఆ నంబర్కి కాల్ చేయండి మీరు, వెంటనే మీకు లొకేషన్ కూడా పంపించిస్తా. లేకుంటే ఎలా మీరు రావాలి అన్ని గైడ్ చేస్తాం మీకు. నిదానంగా వీడియో చూడండి, 1 by 1 variety చూపిస్తా. ఓన్లీ 3 డేస్ కోసం ఉంటుంది. చాలా బెస్ట్ ఆఫర్ ఉన్నాయి, చాలా మంచి ప్రైజెస్. మన ప్రైజెస్ ఎక్కడ దొరకు మీకు కూడా తెలుసు కదా అనస్ గారు, ఎలా షాకింగ్ ప్రైజెస్ ఉంటుంది.
కొత్త కొత్త కలెక్షన్.
ఇప్పుడు కూడా చాలా కొత్త కొత్త వెరైటీ వచ్చింది. కొన్ని శాంపుల్ గురించి చూపిస్తున్నాను, నిదానంగా వీడియో చూడండి. ఓన్లీ 3 డేస్ లెఫ్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఓన్లీ 3 డేస్ కోసం మంచి ఆఫర్ ఉన్నాయి.
ఓకే
ఈ ఆఫర్కి అస్సలు మిస్ చేయవద్దు మీరు. ఫస్ట్ ఐటమ్ గురించి చూడండి మీరు, ఫుల్ ధమాకా ఫుల్ ఐటమ్ ఉంటుంది ఇది.
ఆన్లైన్లో ఫుల్ సెల్లింగ్ ఉన్న షైనింగ్ బ్రాసో ఐటమ్ ఉంటుంది. మీకు కూడా తెలుసు నేను ఎంత ఫుల్ డిమాండ్ ఉన్న ఐటమ్ది.
Shining brasso.
Shining brasso sir, quality చూడండి మీరు ఎలా ఉంటుంది, హెవీ క్వాలిటీ.
ఓకే.
ప్రైస్ చెప్పిన అంటే షాక్ అయిపోవాలి, అలా ప్రైస్కి ఇస్తాను ఇప్పుడు. షాకింగ్ ప్రైస్, మార్కెట్లో ఎలాంటి ప్రైస్ ఎక్కడ దొరకవు, ఓన్లీ Mere Garib Nawaz Textiles దొరుకుతుంది. ఫస్ట్ ఫర్ మీరు చీర క్వాలిటీ చూడండి మీరు, హెవీ క్వాలిటీ మొత్తం మధ్యలో షైనింగ్ చూడండి అండ్ చీర లుక్ చూడండి ఎలా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది మీకు.
ఓకే.
మొత్తం 8 కలర్స్ మ్యాచింగ్, 3 డిజైన్స్ దొరుకుతుంది దీనిలో మీకు. మీరు షాప్కి వచ్చి తీసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది మీకు. స్క్రీన్ పైన నంబర్ కనపడుతున్న ఆ నంబర్కి వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, వెంటనే ఆన్సర్ ఇచ్చేస్తా. ఇదే వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, ఇలాంటి షిమర్ది బ్లౌజ్ ఉంటుంది.
Okay.
అండ్ ఇందులో వచ్చేసి 8 కలర్స్ మ్యాచింగ్, కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు, హైలైట్ కలర్స్ ఉంటుంది మీకు. Different colour chart, different collection ఉంటుంది మీకు. మనకి New colour sir, ఈ కలర్ చార్ట్ చూడండి, 3 డిజైన్ దొరుకుతుంది ఇలా.
New colours.
ఇంకొక డిజైన్ ఎలాంటి ఉంటుంది ఒక్కసారి చూసుకోవచ్చు మీరు. ఇందులో కూడా 8 కలర్స్ ఉంటుంది, 3 డిజైన్ దొరుకుతుంది. ఏ డిజైన్ కావాలి మాకు మార్క్ చేసి పెట్టండి, లేకుంటే షాప్కి వచ్చి తీసుకుంటే షాప్కి వచ్చి తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3 డేస్ కోసం ఛాలెంజింగ్ ప్రైస్. ఈ మార్కెట్లో ఎక్కడ దొరకు ఈ ప్రైస్కి ఓన్లీ 259 రూపీస్, కేవలం 259 రూపీస్.
259.
జస్ట్ ఛాలెంజింగ్ చెప్తున్నా, మార్కెట్లో ఎవరు ఇయ్యరు అంత హెవీ.
వాహ్ సార్, ఇది ఎంత హెవీ సారీ, 259.
ఓన్లీ 259లో ఇస్తున్నాను అనస్ గారు, మార్కెట్లో ఎవరు ఇయ్యరు మీకు ఎంత ఛాలెంజింగ్.
450, 500కి అమ్మొచ్చు.
కళ్ళు ముచ్చుకుని మీరు 500కి అమ్ముకోవచ్చు. అలా ఐటమ్ ఉంది. ఓన్లీ కేవలం 259 రూపీస్ మాత్రమే.
No GST.
No GST, direct prices ఉంటుంది, ఎక్స్ట్రా చార్జెస్ ఏముండదు మీకు జిఎస్టీది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మీరు, సరస్కిలో జార్జెట్లో హెవీ క్వాలిటీ, ఎలాంటి టజల్స్ వచ్చి చాలా హెవీ ఐటమ్ ఉంటుంది. ఐటమ్ మాత్రం క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, మధ్యలో సరస్కి స్టోన్స్ ఉంటుంది మొత్తం, ఎలాంటి క్వాలిటీ ఉంటుంది, టజల్స్ వచ్చి ఉంటుంది. ఆల్ ఓవర్ సాడీ ఎలాగానే వస్తుంది మీకు, చూసుకోవచ్చు మీరు, హెవీ క్వాలిటీలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుంది.
ఓకే.
చాలా బాగా సేల్ అవుతుంది ఇప్పుడు ఐటమ్ ఇది. ఇగో చూసుకోవచ్చు, 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది, షాకింగ్ ప్రైస్ ఉంటుంది మీకు. ఎలాంటి ప్రైస్ ఎక్కడ దొరకు, ఓన్లీ Mere Garib Nawaz Textiles దొరుకుతుంది. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 339 రూపీస్, ఓన్లీ జస్ట్ 339 రూపీస్కి ఇస్తాను.
339. ఓకే.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మీరు, చాలా హెవీలో సాటిన్ బార్డర్ వచ్చి
ఇప్పుడు పెట్టుబడికి పెళ్లి సీజన్ కదా సార్, క్వాంటిటీ కావాలి అందరు అదే.
ఫుల్ డిమాండ్ సార్, పెళ్లి సీజన్లో ఫుల్ డిమాండ్ సార్. ఎంత క్వాంటిటీ కావాలి, 150 నుంచి మా దగ్గర ఐటమ్ స్టార్ట్ ఉంటుంది. వీడియోలో అన్ని కవర్ చేయాలి అండ్ ఇంపాసిబుల్. మీరు షాప్కి వచ్చి తీసుకోండి, మీకు ఎంత బల్క్లో కావాలి ఎంత బల్క్లో ఇచ్చేస్తా ఐటమ్స్ మీకు. ఇది పల్లో అండ్ 2 సైడ్ కూడా బార్డర్ చూసుకోవచ్చు, సాటిన్ హెవీ బార్డర్ ఉంటుంది మీకు.
ఓకే.
చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం బట్ట మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. 7 to 8 design దొరుకుతుంది దీనిలో. వీడియో కోసం ఒక్క డిజైన్ చూపించిన మీకు, 7 to 8 design దొరుకుతుంది.
ఓకే.
Dark colour chart, light colour chart అన్నీ ఉంటుంది. మీరు షాప్కి వచ్చి చూసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ కావాలంటే హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చున్నా కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చూసుకోండి మీరు, ఎలాంటి కలర్ చార్ట్ ఉంటుంది, ఎలాంటి డిజైన్స్ దొరుకుతుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం చాలా తక్కువ, తక్కువ నుంచి తక్కువ 3 డేస్ సేల్ కోసం మీకు ఓన్లీ 342 రూపీస్ మాత్రమే.
342.
ఓన్లీ జస్ట్ 342 రూపీస్కి ఇస్తున్నాం.
ఎంత హెవీ ఐటమ్ అస్సలకి దొరకు.
ఈ ప్రైజెస్ దొరకవు సార్.
నేను చెప్తున్నా కదా, మాది షాకింగ్ ప్రైజెస్ ఉంటుంది. అందరు కస్టమర్కి జనాలకి తెలుస్తున్నాయి. మన షాప్ పేరు వచ్చినా అంటే మన అక్క చెల్లెలది ఫేవరెట్, అందరు లైక్ చేస్తాం మన షాప్కి. అలా ఐటమ్స్ తీసుకొస్తా. నెక్స్ట్ ఐటమ్ కూడా new Pushpa, new Pushpa full with work బ్లౌజ్తో సహా ఉంటుంది.
New Pushpa item with work blouse.
ఫస్ట్ ఫార్ మీకు చీర క్వాలిటీ చూపిస్తా. ప్రింట్ చూడండి మీరు ఎంత సూపర్గా ఇచ్చిన.
Okay
and థెట్టిగా ఉంటుంది మీకు. ప్రతి రోజు కూడా మన దగ్గర స్టాక్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటుంది. చూసుకోండి మీరు క్వాలిటీ ఎలా ఉంది. షిబోరి డిజైన్ వచ్చి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, హైలైట్ డిజైన్ ఉంటుంది.
okay
ఆల్ ఓవర్ సాడీ ఇలాగానే వస్తుంది మీకు. ఎలాంటి వర్క్ బ్లౌజ్ ఉంటుంది, ఈ టైప్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు, ఎలాంటి యాంథెటిక్ బ్లౌజ్ ఉంటుంది. కంపల్సరీ మీకు కుదిరితే 3 డేస్ కూడా షాప్కి విజిట్ చేసి లాభం తీసుకోండి. లేకుంటే హ్యాపీగా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఒక్కసారి కలర్ రేంజ్ చూడండి ఎలా ఉన్నాయి. హైలైట్ మన అక్క చెల్లెలకి టకా టకా వెళ్ళాలి, అలా కలర్ రేంజ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 3 డేస్ కోసం 389 రూపీస్ మాత్రమే.
389,
ఓన్లీ జస్ట్ 389 రూపీస్కి ఇస్తాను. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది, ఈజీగా సేల్ అవుతుంది.
650, 600కి అమ్ముకోవచ్చు అక్క చెల్లెలు.
ఈజీగా మన అక్క చెల్లెలు 300 250 లాభం పెట్టి ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి కుప్పడంలో.
ఓహో.
ఓహోహో, తెలుసు నేను మీకు ఎలా ఐటమ్స్ ఉంటుంది. ఫస్ట్ ఫర్ మీకు వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది. మన ప్రైస్ అస్సలకి ఎక్కడ దొరకు, అందరం పరేషాన్ అవుతుంది మన ప్రైస్ చూసినా అంటే. ఇగో చూడండి మీరు ఎలా హెవీ ఐటమ్ ఇస్తాను మీకు. ఓహోహో, ఇందులో కూడా 3 to 4 design దొరుకుతుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. వన్ డిజైన్ చూపిస్తాను, మీరు షాప్కి విజిట్ చేసి చూడండి మీరు. ఇగో ఎలాంటివి వస్తుంది.
ఓకే.
ఈ టైప్ అపోజిట్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది మీకు, రిచ్ పళ్ళుతో సహా ఉంటుంది. పళ్ళు కూడా చూసుకోవచ్చు మీరు, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇది మొత్తం చీర లుక్ ఉంటుంది, హెవీ ఐటమ్ ఉంటుంది. ఎలాంటి మడత మళ్ళీ రాదు, దానికోసం ఎంతని చూపిస్తున్నాం మీకు. 5 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
Marriage season special.
Marriage season స్పెషల్లో colour range కూడా చూసుకోవచ్చు మీరు, హైలైట్ హైలైట్ కలర్స్ ఉంటుంది.
Okay.
Price కూడా అట్లానే కళ్ళు తిరగాలి కస్టమర్ది, అలా ప్రైస్ ఉన్నాయి. చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి కలర్స్. ఓన్లీ 421 రూపీస్ మాత్రమే.
421,
ఓన్లీ జస్ట్ 421లో ఎక్కడ దొరుకు, ఛాలెంజింగ్గా చెప్తాను. ఓన్లీ మేరే గరీబ్ Nawaz టెక్స్టైల్లో దొరుకుతుంది మీకు.
1000 rupees, 850 సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా చేసుకోవచ్చు. ఓన్లీ కేవలం 420 direct prices, no extra charges.
డైరెక్ట్ ప్రైజెస్ కదా sir?
మీకు GST ఏముండదు మీకు. ఆల్ ఓవర్ ఇండియాకి ఎక్కడైనా ఫెసిలిటీ కావాలంటే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మినిమం బిల్ వచ్చేసి 10,000 రూపీస్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆన్లైన్ బిల్ 10,000 రూపీస్ ఉంటుంది. సింగిల్ పీస్ సింగిల్ సెట్ కోసం మాకు కాల్ చేయవద్దు. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా హైలైట్గా విడివిడిగా వచ్చింది. జస్ట్ ఓహో చూస్తాను, హైలైట్ సార్, హైలైట్ అంటే హైలైట్.
ఏం సారీ సార్ ఇది?
ఓహో, shocking item.
sari Look design different ఉంది సార్.
Look చూడండి మీరు, డిజైన్ చూడండి ఎలా హైలైట్ తెచ్చిన ఈసరికి. హైలైట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. చూస్తున్నా మీరు, Special collection ఉంటుంది సార్, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది.
Marriage season special colours.
ఫస్ట్ ఫర్ మీకు వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది మీరు చూడండి.
ఓకే.
మధ్యలో మీరు హైలైట్గా సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి సార్. ఓహోహోహో, ఏం ఐటమ్ సార్ ఇది చూస్తున్నా, ఆర్గంజాలో హైలైట్ ఐటమ్. ఇప్పుడు దాకా ఎవరి దగ్గర రాలేదు అలాంటి ఐటమ్స్.
First time.
మన ఫస్ట్ టైం మన దగ్గర దొరుకుతుంది మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్. యాంథెటిక్ ఏమైనా వెరైటీ కావాలంటే మన దగ్గర మీకు కనపడుతుంది. ఇగో చూసుకోవచ్చు మీరు. ఓహోహో, Zari border హైలైట్ సార్.
Colours కూడా different sir ఇది.
హైలైట్ అంటే హైలైట్ ఐటమ్ ఉంటుంది, హైలైట్ వెరైటీ ఉంటుంది. ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా తీసుకోవచ్చు మీరు. ఓహో చీర లుక్ చూడండి మీరు, మధ్యలో సీక్వెన్స్ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది సార్.
ఆల్ ఓవర్.
ఎలాంటి అథెంటిక్ వెరైటీ ఎక్కడ దొరకు, ఓన్లీ Mere Garib Nawaz Textiles దొరుకుతుంది మీకు.
ఇలాంటి షోరూమ్స్లో అయితే 2500 ఉండొచ్చు ప్రైస్.
ఈజీ ఈజీ ఉంటుంది సార్. ఇదే వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, heavy quality 5 piece set, mini set 5 పీసే సార్.
5 piece.
మన అక్క చెల్లెలు ఈజీ అమ్మాలి. అలాంటి కలర్ రేంజ్ తెస్తాను ఇప్పుడు, చిన్న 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 కొమ్ము ప్యాక్ తెస్తాను. ఓహోహో ఏం కలర్ సార్ ఈ సార్ చూస్తాను.
Only 5 piece set.
5 piece set ఉంటుంది మీకు. డిఫరెంట్ కలర్స్, ఈ కలర్స్ కూడా చూస్తున్నాను మీరు. ఇలా ఉన్నాయి, హైలైట్ హైలైట్ ఉన్నాయి.
ఓకే,
ఇగో చూసుకో మీరు. ఓహోహో స్పెషల్.
స్పెషల్ డిజైన్ సార్ ఇది.
ఓహోహో ఇది కలర్ చూడండి sir, highlight colour, highlight price.
కళ్ళు తిరుగుతుంది సార్.
అంతానే కళ్ళు తిరగాలి అలాంటి ఐటమ్స్ చూస్తే. ప్రైస్ కూడా అట్లానే షాకింగ్ ప్రైస్. మన ప్రైస్ ఎక్కడ దొరకు. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం మాత్రం 549 రూపీస్ కేవలం.
సార్ 549.
549లో సార్. ఛాలెంజింగ్ చెప్తాను, చెక్ చేసి చెప్తాను సార్.
ఒకసారి చెక్ చేయండి సార్, 549 సార్.
మన అక్క చెల్లెలకి లాభం రావాలి అంతానే మాది థింకింగ్. మన అక్క చెల్లెలు మంచి ప్రాఫిట్కి అమ్మాలి. కేవలం 549 రూపీస్కి ఇస్తాను జస్ట్.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా అనస్ గారు మీకు కూడా తెలుసు, ఈ ఐటమ్ ఎంత వస్తుందో అంత సెల్లింగ్ అవుతాను.
ఫుల్ డిమాండ్ సార్ ఇది.
Full demand sir. Colour range కూడా అట్లానే తెచ్చిన. ఫస్ట్ ఫార్ మీకు వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది. ఇష్టంలో సిల్వర్ బర్బరీ, ఇది ఫుల్ డిమాండ్ ఉంది సార్.
సిల్వర్ బర్బరీ.
సిల్వర్ బర్బరీ ఉంటుంది సార్. ఫస్ట్ ఫార్ చీర క్వాలిటీ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. హెవీ మ్యారేజ్ స్పెషల్లో చీర ఎలా మెరుస్తున్నా మీరు చూడండి, చూస్తాను షైనింగ్, ఎలాంటి టజల్స్ అనేది మొత్తం సాడీ డిజైన్.
ఓకే.
ఓహోహో అదిరిపోవాలి అలాంటి వెరైటీ చూస్తేనే కస్టమర్ వెంటనే రావాలి. 3 డేస్ కూడా లాభం తినాలి అలాంటి ఐటమ్ తీసుకొని. ఇది బ్లౌజ్ అనేది మొత్తం చీర డిజైన్ ఉంటుంది. 10 పీస్ సెట్, 10 కలర్స్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. హైలైట్ అంటే చాలా హైలైట్ ఉంటుంది. మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీ, అంతా మాది గ్యారంటీ చెప్తాను. చూస్తాను కలర్ రేంజ్ ఎలా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇలాంటి కలర్ రేంజ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఓన్లీ 3 డేస్ కోసం రావాలి, అలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. దాని ప్రైస్ మీరు మార్కెట్లో ఎక్కడ ట్రై చేయండి, 750 to 800 నడుస్తుంది. కానీ Mere Garib Nawaz Textiles మీకు ఆఫర్ ఓన్లీ 3 డేస్ కోసం. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 591 రూపీస్.
591,
ఓన్లీ 591లో ఛాలెంజింగ్ చెప్తాను.
1200కి సేల్ అవుతుంది.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు 1200కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే, స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై నెంబర్కి ఫాస్ట్ పంపించండి.
స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, 3 నంబర్ ఉన్నాయి. ఒక్క నంబర్ మీకు బిజీ వస్తే ఇంకా 2 నంబర్ ఆప్షన్లో ఉన్నాయి.
అవును సార్,
చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఒక్క నంబర్కి కాల్ చేస్తాను సార్, అదే బిజీ వస్తాను బిజీ వస్తాను చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను.
సింగిల్ నెంబర్కి కాల్ చేస్తున్నారు.
ఇంకా 2 నంబర్ ఎక్స్ట్రా ఉన్నాయి, ఇంకా డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేసి అడగవచ్చు మీరు.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా వర్క్ బ్లౌజ్లో ఐటమ్ ఉంటుంది. ఓహోహో 6 పీస్ సెట్ ఉంటుంది. Combo pack first time launching ఉంటుంది.
first time launching.
Highlight item and highlight colour sir. చూస్తున్నా మీరు ఇలానే highlight highlight item, highlight highlight colours ఉంటుంది. మొత్తం డిఫరెంట్ అన్కామన్ వెరైటీ ఉంటుంది మన అక్కడ. అలాంటి ఇగో చూడండి మీరు మార్కెట్లో కనపడదు. చూస్తున్నా మీరు హైలైట్ కలర్స్ అండ్ డిజైన్. ఓహోహో
పెళ్లి సీజన్ స్పెషల్.
పెళ్లి season special sir. Only 3 days కోసం కస్టమర్ రావాలి, లాభం తీసుకొని. ప్రతిరోజు కూడా ఆఫర్ పైన ఆఫర్ ఇస్తూనే ఉంటుంది నేను.
చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి, హైలైట్ సార్. మధ్యలో మొత్తం వివింగ్ ఉన్నాయి, ఫాయిల్ ప్రింట్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ ఈ దమ్గానే వస్తుంది, మొత్తం Checks design వస్తుంది, ఆల్ ఓవర్ సాడీ ఉంటుంది.
Checks design all over.
ఎలాంటి వర్క్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్లో జాకెట్ ఇచ్చిన హైలైట్గా బ్లౌజ్ ఉంటుంది, వర్క్ బ్లౌజ్ చూసుకోవచ్చు మీరు.
కాంట్రాస్ట్లో జాకెట్. ఓకే.
డిఫరెంట్ బ్లౌజ్, ఎలాంటి 1 మీటర్ బ్లౌజ్ బాక్స్తో సహా 6 కలర్ మ్యాచింగ్ మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవచ్చు. కొంబో ప్యాక్ ఉంటుంది 6 పీస్ది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, చాలా తక్కువ అంటే చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 435 రూపీస్ మాత్రమే.
435.
ఓన్లీ జస్ట్ 435 రూపీస్లో ఇస్తున్నాం. అంత హెవీ ఐటమ్ ఓన్లీ 435లో.
ఎంత హెవీ సారీస్ 435 సార్. ఇంకా కాంబో అయితే ఫుల్ ఉంది.
ఛాలెంజ్ సల్ ఫుల్ ఉన్నాయి. అన్ని వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. కొన్ని ఐటమ్ శాంపుల్ గురించి చూపిస్తున్నాం.
Catalogue item, box item.
Box ఐటెంలో కూడా ఇదే కూడా చూడండి మీరు, సిద్ధార్థి ఉంటుంది item, full demand full item sir. ఇందులో కూడా మీకు చాలా క్యాటలాగ్స్ ఉంటుంది, అన్ని క్యాటలాగ్లో వేరే వేరే డిజైన్స్ ఉంటుంది. ప్యాకింగ్ చూస్తున్నాం సార్ ఎలా ఉన్నాయి.
Okay,
ఓహో heavy item, boutique collection ఉంటుంది.
fancy packing, boutique collection.
8లో డిజైన్స్ కూడా వేరే ఉంటుంది, కలర్స్ కూడా వేరే ఉంటుంది, కొంబో ప్యాక్ ఉంటుంది. ఒక్కసారి చీర లుక్ చూడండి మీరు. ఎలాంటి వెరైటీ మీకు ఓన్లీ షోరూమ్స్లోనే దొరుకుతుంది. బూటిక్ స్టైల్ ఐటమ్ ఉంటుంది ఇది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయి.
Okay, heavy fabric.
Heavy fabric, zari lines ఉంటుంది మొత్తం. అండ్ ఇది మొత్తం సాడీ డిజైన్ ఎలాంటి ఉంటుంది. టూ సైడ్ కూడా జరీ బార్డర్ వచ్చి ఉంటుంది. 8లో డిజైన్ కూడా వేరే, కలర్స్ కూడా వేరే. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చిన సిల్వర్ బార్డర్, గోల్డెన్ బార్డర్ ఉంటుంది, జరీ బార్డర్ బాక్స్తో సహా ఉంటుంది. ప్యాకింగ్ కూడా చూసుకోవచ్చు, అంత హెవీ ప్యాకింగ్ ఉంటుంది. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. 8 8 పీస్ కొంబో ప్యాక్ ఉంటుంది. కంపల్సరీ 8 8 పీస్ తీసుకోవాలంటే డైరెక్ట్ చార్ట్లోకి చూపిస్తా, చూసుకోవచ్చు. ఆన్లైన్ ఐటమ్ ఇది, మీరు ఆన్లైన్లో కూడా గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. మీకు చూపించేస్తా ఎలాంటి ఐటమ్స్. ప్రైస్ కూడా చాలా తక్కువ సార్, ఓన్లీ 3 డేస్ కోసం సేల్లో చాలా తక్కువకి ఇస్తాను. ఈ ప్రైస్ మార్కెట్లో ఎక్కడ దొరకు. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 321 రూపీస్ మాత్రమే.
321 box combo.
ఓన్లీ 321లో ఇస్తాను. Box combo ఛాలెంజింగ్గా చెప్తాను, మార్కెట్లో ఎవ్వరు ఇయ్యరు మీకు, అంతా మాది guarantee.
ఇంత హెవీ శారీ Sir ఇది.
Heavy items, no GST.
No GST.
Next item కూడా వర్క్ ఐటెంలో 6లో 6 డిజైన్ కూడా వేరే, 6 కలర్స్ కూడా వేరే, 6 డిజైన్ కూడా వేరే. మన అక్క చెల్లెలకి ఈజీ సేల్ అయిపోతుంది. చూస్తున్నాం మీరు ఇలా ఉన్నాయి, highlight different colour.
6 different colours, 6 different designs.
First for మీకు వన్ సాడీ చూపిస్తా, మీరు ఒకటే డిజైన్ పట్టుకోవద్దు, అన్ని మిక్స్ వస్తుంది.
ఆహా.
మళ్ళీ మళ్ళీ చెప్తాను, హెవీ ఐటమ్స్ అన్ని లాభం రావాలి మీకు, డబల్ టిబల్ లాభం అవుతుంది ఈ ఐటెంలో. ఫాస్ట్గా అంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా లాంటి ఐటమ్స్ తీసుకోవచ్చు మీరు. మళ్ళీ మీరు లేట్ వచ్చినాక ఈ ఐటమ్స్ కావాలంటే దొరుకు. చాలా కస్టమర్ వెయిటింగ్లో ఉంటుంది మా వీడియో గురించి. ఇగో చూడండి మీరు, క్వాలిటీ మాత్రం చాలా హెవీ ఉంటుంది.
10,000 నుంచి బిజినెస్ స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేయాలి, చాలా మంది స్టార్ట్ చేస్తున్నారు సార్, చాలా మంది నేను చెప్తున్నాను కదా, చాలా కొత్త కొత్త మంది చాలా స్టార్ట్ చేసిన. మన ఒక వెరైటీ ఎలా ఉంటుంది, వెరైటీ అండ్ ప్రైస్.
చూస్తున్నా మీరు ఎంత హెవీ ఉంటుంది. బయట మీకు కూడా తెలుసు బ్లౌజ్ ఎంతకి వస్తుంది. షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా ఇది. షాకింగ్ అంటే చాలా షాకింగ్. ఓన్లీ 3 డేస్ కోసం ఉంటుంది. లిమిటెడ్ వరకే స్టాక్ ఉంటుంది. మీరు తొందరగా వస్తే ప్రతి ఒక్క సాడీ మీరు ఏ ఓపెన్ చేస్తా చేయండి.
ప్రతి ఒక్క శారీ వర్క్ బ్లౌజ్ సార్.
మీరు 6లో ఓహో ఏ ఐటమ్ చూడండి మీరు, అన్ని ఐటమ్స్ ఉంటుంది, అన్ని హెవీ హెవీ సారీస్.
6 డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ కూడా డిఫరెంట్. ఓహో 650, 750, 800 శారీస్ దీంట్లోనే హెవీ హెవీ శారీస్.
కానీ నేను ఇస్తున్న ప్రైస్ చాలా షాకింగ్ ప్రైస్. ఈ ప్రైస్ మార్కెట్లో ఎక్కడ దొరకవు నీకు చెప్తున్నా కదా, ఛాలెంజింగ్ చెప్తాను. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ Mere Garib Nawaz Textiles దొరుకుతుంది. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 336 రూపీస్ మాత్రమే.
336.
ఓన్లీ 336 రూపీస్కి ఇస్తాను మీకు.
వాహ్, నిజం సార్ ఇది bumper offer.
నిజంగా సార్ మీరు ఏ Bumper offer, customer 3 days లాభం తీసుకోవాలి ఎంతనే. ఏ item different design, different colours, only 336 rupees.
6 different design, different colours. Quantity కూడా అవైలబుల్.
Quantity కూడా ఫుల్ ఉంటుంది మీకు కూడా సార్. చాలా లేటెస్ట్ ఐటమ్, మార్కెట్లో కనపడదు మీకు ఎలాంటి ఐటమ్స్ ఉంటుంది మన కాడ. మీరు చూడండి మ్యారేజ్ స్పెషల్లో ఐటమ్ చూడండి, ఎలా ఐటమ్ తెచ్చినా. ఓహోహోహో Marriage special ఉంటుంది.
Marriage special.
చూస్తున్నా మీరు, ఇందులో కూడా 4 to 5 design ఉంటుంది.
Border designs, temple border.
Design temple type ఉంటుంది, మీనాకారి హెవీ ఐటమ్. ఇగో చూసుకోవచ్చు మీరు ఎంత హెవీ ఐటమ్ ఉంటుంది. ఒక్కసారి చీర లుక్ చూడండి, మధ్యలో మొత్తం వర్క్ ఉన్న 3D weaving వర్క్తో సహా ఉంటుంది మీకు.
ఓకే,
ఎలా కాదు మీకు ప్రింట్ కాదు, హెవీ ఐటమ్ ఉంటుంది, షోరూమ్ టైప్ ఐటమ్ ఉంటుంది. మార్కెట్లో ఎక్కడ కనపడదు మీకు, ఎంత ఛాలెంజింగ్గా చెప్తాను నేను. ఇదే వచ్చేసి పల్లో ఉంటుంది, Pure saris ఉంటుంది, మ్యారేజ్ స్పెషల్లో ఉంటుంది ఇది ఓన్లీ.
pure saris.
ఇది బ్లౌజ్, blouse కూడా చూసుకోవచ్చు, అంత హెవీ బనారస్ ఐటమ్ ఉంటుంది.
Okay,
అండ్ క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మొత్తం చీర లుక్ ఉంటుంది ఎలాంటి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది మీకు చూసుకోవచ్చు. మొత్తం సాడీకి ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది మీకు, ఎలా కాదు ఖాళీగా ఉండదు, మొత్తం ఆల్ ఓవర్ సాడీగా వర్క్ ఉంటుంది.
ఓకే,
అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి మీకు 4 కలర్స్ మ్యాచింగ్, చిన్న combo pack, only 4 piece matching ఉంటుంది.
4 piece matching.
కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఇలా ఉన్నాయి హైలైట్ హైలైట్ కలర్స్ ఉంటుంది మీకు. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఏ కలర్ కూడా ఓపెన్ చేస్తే మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ కలర్స్. మినీ సెట్ ఉంటుంది, 4 పీస్, 7 to 8 design దొరుకుతుంది. మీరు షాప్కి వచ్చి తీసుకుంటే షాప్కి వచ్చి తీసుకోండి, లేకుంటే ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. కలర్ షార్ట్ చూస్తున్నాం మీరు ఇలా ఉన్నాయి, హైలైట్ ఉంటుంది సార్. డిఫరెంట్ కలెక్షన్, అన్కామన్ ఉండదు మన దాన్ని చెప్తున్నాను కదా, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. మార్కెట్ నుంచి ఎలాంటి వెరైటీ మార్కెట్లో కనపడదు, మన దగ్గర దొరుకుతుంది. దాని ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, ఓన్లీ కేవలం 3 డేస్ కోసం 721 రూపీస్ మాత్రమే.
721,
ఓన్లీ జస్ట్ 721 రూపీస్లో ఈజీగా సేల్ అవుతుంది, ఈజీగా ఈజీ సేల్ చేసుకోవచ్చు మీరు.
1500 సేల్ అవుతుంది. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తున్నాం మీకు చాలా లేటెస్ట్లో. ఓహోహో, 2 gram gold original, 2 gram gold ఉంటుంది.
just వచ్చింది 2 gram gold.
ఫస్ట్ ఫర్ మీకు వన్ సాడీ చూపించేస్తే ఎలా ఉంటుంది. ఓహోహో, చూస్తున్నాను sir, 2 gram gold పెళ్లి season special tissue, heavy quality ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది మీకు ఐటమ్ ఇది.
Okay, 2 gram gold tissue, పెళ్లి సీజన్ స్పెషల్.
పెళ్లి సీజన్ స్పెషల్ మినీ సెట్ ఉంటుంది, 4 పీస్ సెట్ ఉంటుంది. కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు మీరు, హైలైట్గా ఉంటుంది.
ఓకే,
ఫస్ట్ ఫార్ మీకు వన్ సాడీ చూపించేస్తా. 2 గ్రామ్ గోల్డ్ ఉంటుంది. బయట ఎక్కడైనా టైలీ చేయండి మీరు, 2500 అట్లా ప్రైస్ ఉన్నాయి. హోల్సేల్లో నడుస్తుంది ప్రైస్ 1150 రూపీస్. కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో చాలా ఆఫర్ ప్రైస్లో ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో స్పెషల్ రేట్ ఇది. చూసుకోవచ్చు మీరు, ఎలాంటి పల్లో వస్తుంది ఈ టైప్. ఓహో, రిచ్ పల్లో అండ్ బ్లౌజ్ చూసుకోండి అన్నది గారు ఎలా ఉన్నాయి, Highlight sir.
రిచ్ పల్లో, rich jacket sir.
మన అక్క చెల్లెలు మ్యారేజ్ సీజన్లో మంచి లాభం తినాలి అంతానే మాది థింకింగ్. చూస్తున్నా మీరు, ఇది ఎలాంటి చీర లుక్ షైనింగ్ చూస్తున్నాను, ఎంత సూపర్గా ఉన్నాయి. 2 గ్రామ్ గోల్డ్ ఉంటుంది, 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు మీరు.
4 piece matching.
Mini set sir, మన అక్క చెల్లెలు ఈజీ అమ్మాలి అలాంటి ఐటమ్స్ తెస్తాను, మిన్నీ మిన్నీ సెట్ తెస్తాను ఈసరికి. ఓహో, ఏం కలర్ సార్, ఏం డిజైన్ చూస్తున్నా మీరు, హైలైట్గా ఉంటుంది మీకు.
ఓకే,
హైలైట్ అంటే చాలా హైలైట్ ఉంటుంది. ఎలాంటి కొంబో ప్యాక్ ఉంటుంది, 4 4 పీస్ సెట్ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు బెల్లో ఎలాంటి డిజైన్ బండల్స్ చాలా ఉన్నాయి మీకు. ఎంత క్వాంటిటీగా రెడీ ఉన్న డిజైన్ చూస్తున్నాం.
quantity ready ఉంది.
ఇంకొక డిజైన్ కూడా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్ ఉంది. ఎలాంటి ప్రైజెస్ ఎక్కడ దొరుకు నేను చెప్తాను, ఛాలెంజింగ్గా చెప్తాను. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3 డేస్ కోసం ఆఫర్ రేట్లో. తొందరగా వస్తే తొందరగా తీసుకోవాలి, మళ్ళీ దొరికింది లేదు చెప్పవద్దు. అలాంటి ప్రైస్కి ఇస్తాను. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 725 రూపీస్ మాత్రమే.
725
ఓన్లీ 725 రూపీస్.
ఈజీగా 1500 సేల్ చేసి 725 రూపీస్.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు, అలా క్వాలిటీ ఉంది. ఓన్లీ కేవలం 725 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ కూడా సార్, ఈ కస్టమర్ కూడా ఈ ఐటమ్ గురించి చాలా వెయిటింగ్లోనే సార్. సరుకు వస్తానో అయిపోతాను.
Okay,
ఎలాంటి free gift purse, free purse ఉంటుంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
free purse.
అందరు కస్టమర్కి తెలుసునే ఉన్నాయి ఎలా ఉంటుంది. ఇగో చూసుకోవచ్చు మీరు. మళ్ళీ రీస్టాక్ తెప్పించిన మన కస్టమర్ గురించి.
Okay,
first for మీకు వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది. హెవీ క్వాలిటీ, హెవీ క్వాలిటీలో ఉంటుంది, చూసుకోవచ్చు మీరు.
ఓకే,
మీటర్ లెక్కనే 250 రూపీస్ మీటర్ ఉంటుంది. ఎలాంటి క్వాలిటీ ఉంటుంది. మన అక్క చెల్లెలు చాలా లైక్ చేస్తాను, సరుకు వస్తానో వెళ్ళిపోతాను. ఇది ఐటమ్స్ మళ్ళీ రీస్టాక్ తెప్పించిన చూస్తున్నాను మీరు ఎలా ఉన్నాయి.
షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్లో.
ఫైబర్లో షైనింగ్ ఉంటుంది సార్, హెవీ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ చీర లుక్ కూడా చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటుంది. అండ్ ఎలాంటి work blouse, heavy work blouse, మామూలు రాదు, హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపించేస్తా మీకు ఎలా ఉంటుంది. హైలైట్గా బ్లౌజ్ ఉంటుంది. 6 పీస్ సెట్ ఉంటుంది, కాంబో ప్యాక్ 6 పీస్ది ఉంటుంది.
ఓకే,
ఎలాంటి బ్లౌజ్ అండ్ మళ్ళీ ఎలాంటి పర్స్ గిఫ్ట్.
purse gift.
ప్రతి ఒక్క చీరకి పర్స్ గిఫ్ట్ ఉంటుంది. బయట పర్స్ తీసుకుంటే 150 రూపాయలది ఉంటుంది, కానీ ప్రతి ఒక్క చీరకి మన అక్క చెల్లెలకి ఫ్రీ గిఫ్ట్ ఇది. 6 పీస్ సెట్ ఉంటుంది. అండ్ కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. 6 కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. మరి ఇగో చూడండి మీరు, హైలైట్ హైలైట్ ఐటమ్స్ ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ ఓన్లీ 3 డేస్ కోసం 489 రూపీస్ మాత్రమే.
489.
ఓన్లీ జస్ట్ 489లో.
మళ్ళీ పర్స్ గిఫ్ట్.
మళ్ళీ పర్స్ గిఫ్ట్ ఉంటుంది. కేవలం 489 రూపీస్ మాత్రం.
700, 750, 850.
ఈజీగా అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు. అలా ఏదైనా ఐటమ్ మన దగ్గర తీసుకోండి కస్టమర్, అందరికీ చెప్తున్నాను, డబల్ ప్రాఫిట్ అవుతుంది.
డబుల్ ప్రాఫిట్ కంపల్సరీ అయితే.
నేను చెప్తున్నా కదా, అలాంటి ప్రైస్ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ కూడా ఇప్పుడు దగ్గర ఎవరి దగ్గర రాలేదు, అంత ఛాలెంజింగ్గా చెప్తాను. అలాంటి యాంథెటిక్ వెరైటీ. ఓహోహో, చూస్తాను, జస్ట్ వేడి వేడి వచ్చింది.
జస్ట్ ఇప్పుడే వేడి వేడి.
వేడి వేడి మన అక్క చెల్లెలకి చూపిస్తాను. చూస్తాను మీరు ఇలా ఉన్నాయి.
ఓకే.
హైలైట్ ఉంటుంది సార్ ఐటమ్. దీనిలో కూడా 2 డిజైన్ దొరుకుతుంది. ఫస్ట్ ఫార్ మీకు సాడీ క్వాలిటీ చూపిస్తా. ఓహోహో, బనారస్ ఐటమ్ చూస్తాను మీరు, హెవీ ఐటమ్.
హెవీ ఉంది
ఓహో, పళ్ళు చూస్తాను మీరు, హైలైట్గా ఉంటుంది సార్.
పళ్ళు.
హైలైట్ అంటే హైలైట్, డిఫరెంట్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
Rich sari sir.
Rich sir. షోరూంలో లాంటి ఐటమ్స్ కొంటే ఈజీ 3500 4000 రూపీస్ ప్రైస్ ఉంటుంది. కానీ మనం చాలా తక్కువకి ఇస్తాం. నేను చెప్పిన ప్రైస్ నుంచి సగం రేట్కి మన అక్క చెల్లెలు అమ్ముకోవచ్చు. డబల్ ప్రాఫిట్ అయితే ఎంత గ్యారంటీ మాది.
Okay.
ఇది మొత్తం సాడీ డిజైన్ లుక్ చూస్తాను మీరు ఇలా హెవీ Weaving ఉంటుంది సార్, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది.
Pure weaving.
షోరూమ్ టైప్ ఐటమ్ ఉంటుంది. ఓన్లీ మ్యారేజ్ స్పెషల్లో చూపిస్తున్నాం మీకు ఎలాంటి వెరైటీ. 5 పీస్ సెట్ ఉంటుంది. అండ్ కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎలా కలర్ షర్ట్స్ ఉన్నాయి. ఓహోహో, ఒక్క కలర్ కూడా అట్లా ఆగేది ఉండదు, టకా టకా వెళ్ళాలి అలాంటి కలర్స్ ఉంటుంది. ఓహో, చూస్తాను అనస్ గారు ఇలా ఉన్నాయి హైలైట్ కలర్స్ మొత్తం.
Highlight sir.
ఇగో కింద పడిపోతున్న కలర్స్ అంతా హైలైట్గా ఉన్నాయి. ఇగో చూడండి మీరు, డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మొత్తం ఐటమ్. అండ్ ఇదే కూడా ఎల్లో స్పెషల్ చూస్తున్నాం మీరు, ఎలా ఉంది colour, Yellow special yellow ఉంటుంది.
Special yellow.
అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ. ఎలాంటి ఐటమ్ మార్కెట్లో ఎక్కడైనా టెలి చేయండి మీరు, 1250 to 1300 నడుస్తుంది. కానీ మన దగ్గర Mere Garib Nawaz Textiles చాలా ఆఫర్ ప్రైస్లో. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 849 రూపీస్ మాత్రమే.
849.
ఓన్లీ 849 రూపీస్కి ఇస్తానంత హెవీ ఐటమ్. ఇంకా ఒక డిజైన్ కూడా దొరుకుతుంది మీకు. ఏ డిజైన్ కావాలి మాకు మార్క్ చేసి పెట్టండి. అలాంటి బాక్స్ పీస్ ఉంటుంది, 5 5 పీస్ది. ఇగో చూసుకోవచ్చు మీరు, అదే ఓన్లీ 849 రూపీస్కి అలాంటి బనారస్ ఐటమ్ కంపల్సరీ సేల్ అవుతుంది సార్.
849 రూపీస్. 1500 అయితే కంపల్సరీ సేల్.
ఈ డిజైన్ కూడా చూస్తున్నాం మీరు ఇలా ఉంది, కేవలం 849 రూపీస్ మాత్రమే.
తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
తొందరగా ఎంత ఫాస్ట్గా మీరు షాప్కి విజిట్ చేస్తా లేకుంటే ఆన్లైన్ పర్చేజ్ చేస్తా మీకు మంచి ఉంటుంది. మీకు అలాంటి ఐటమ్స్ తొందరగా అయిపోతుంది.
ఓకే.
మీరు రావాలి 3 డేస్ కూడా ఆఫర్లో లాభం తినాలి అంతానే. నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తున్నాం, చాలా హైలైట్లో, చాలా హైలైట్ అంటే బార్డర్ టైప్లో ఫుల్ డిమాండ్లోని జస్ట్ వచ్చింది విడివిడిగా.
ఓకే.
ఓహో చూస్తున్నాను అనస్ గారు, డిఫరెంట్ ఐటమ్. ఓహో
ఇప్పుడు మెయిన్ పెళ్లి సీజన్ కలెక్షన్ సార్ ఇది.
పెళ్లి సీజన్ కలెక్షన్ సార్, ఎలాంటి డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. ఓహో, ఏం ఐటమ్ సార్ ఈసరికి చూస్తున్నా మీరు అస్సలకి.
ఈ కలెక్షన్ మిస్ చేయకండి, ఫాస్ట్ ఆర్డర్ ఇవ్వండి.
ఓహో,
ఓకే.
వేడి వేడి వచ్చింది. ఎలా ఐటమ్ ఉన్నాయి, ఎలా లుక్ ఉన్నాయి చూడండి మీరు. చాలా రిచ్ లుక్, షోరూమ్ వెరైటీ ఈసరికి మొత్తం. మన అక్క చెల్లెలు మంచి లాభం వస్తుంది ఈసరికి. మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేస్తే అంత ఫాస్ట్గా బుక్ చేయండి. ఇగో చూస్తాను మీరు, ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి మొత్తం సాడీ డిజైన్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్.
ప్యూర్ క్వాలిటీ సార్ ఇది.
Pure quality sir, original quality ఉంటుంది ఇది. ప్యూర్ క్వాలిటీ, ఇలా కాదు మామూలు ఉండదు, మొత్తం ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. ఎలాంటి బార్డర్ ఉంటుంది, చాలా హైలైట్ సార్.
ఓకే.
మార్కెట్లో దొరకవు ఎలాంటి ఐటమ్స్, ఛాలెంజింగ్గా చెప్తాను. చీర లుక్ అండ్ బార్డర్ చూస్తాను మీరు ఎలా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు, సాఫ్ట్నెస్ ఉంటుంది మీకు.
ఓకే.
ఓన్లీ మ్యారేజ్ స్పెషల్లో mini set sir, 4 piece set, 4 piece set.
4 piece.
And colour range కూడా చూసుకోవచ్చు. ఒక్కసారి ఎలా ఓపెన్ చేసి చూపిస్తా. 4 కలర్స్ the matching, different collection ఉన్నాయి మీకు. చూస్తున్నాను మీరు ఇలా హైలైట్ కలర్స్.
కాస్ట్ సార్ ఇది
కాస్ట్ చాలా తక్కువ సార్. మీ లెక్క ఎంత ఉంటుంది ఇది కాస్ట్? ఇది
ఉండొచ్చు సార్, మినిమం అయితే 1250, 1300 ఉండొచ్చు.
ఈజీ ఉంటుంది సార్, కానీ మన దగ్గర అంత సీనే లేదు. 3 డేస్ కోసం ఆఫర్లో మన అక్క చెల్లెల కోసం ఓన్లీ 3 డేస్ రావాలి, అలాంటి ఆఫర్ తీసుకొని వెళ్ళాలి. 949 రూపీస్ కేవలం, ఓన్లీ 949 అంత హెవీ ఐటమ్ ఈజీగా అవుతుంది సార్, అంత హెవీ క్వాలిటీ ఉన్నాయి.
949, 2000 సేల్ అవుతుంది.
ఓన్లీ కేవలం 949 రూపీస్లో ఉంటుంది. ఇంకా ఒక డిజైన్ కూడా దొరుకుతుంది మీకు. ఈ డిజైన్లో స్పెషల్ 2 కలర్సే వస్తుంది, చూసుకోవచ్చు మీరు. ఓన్లీ 949 రూపీస్లో.
ఓకే.
స్పెషల్ గ్రీన్, ఏమైనా కస్టమర్కి స్పెషల్ గ్రీన్ కావాలి, ఇంకొకటి క్వాంటిటీ కావాలంటే దొరుకుతుంది.
పెళ్లి సీజన్లో క్వాంటిటీ 50 శారీస్, 100 శారీస్
ఓన్లీ స్పెషల్ 2 కలర్సే ఉంటుంది దీనిలో. బండల్లో 2 2 పీస్ వస్తుంది, కంపల్సరీ బండల్ తీసుకోవాలి ఉంటుంది. కేవలం మాత్రం 949 రూపీస్. ఈ డిజైన్ కావాలంటే ఈ మార్క్ చేసి పెట్టండి, ఇదే కావాలంటే ఇది మార్క్ చేసి పెట్టండి.
ఓకే.
కొమ్మ ప్యాక్ ఉంటుంది ఇది. ఓకే, కంపల్సరీ మీకు కుదిరితే మీరు షాప్కి విజిట్ చేసి లాభం తీసుకోండి.
ఇంకా కలెక్షన్స్ చాలా ఉన్నాయి కదా.
చాలా ఉంటుంది ఇది ధమాకా ఐటమే ఉంటుంది.
ధమాకా ఐటమ్
మీకు కూడా తెలుసు నేను ఎంత అమ్ముతానో, ఎంత తక్కువనే పడుతానో ఐటమ్ ఇది.
పట్టు శారీస్,
పట్టు సారీస్ ఇప్పుడు చెప్పినా మీరు కరెక్ట్, మీకు కూడా ఐడియా అయిపోయింది మొత్తం.
వైరల్ ఐటమ్ సార్ ఇది.
బెల్ చూస్తేనే మీరు కూడా చెప్తాను. ఓహోహో, బంగారం ఐటమ్ ఇది.
ఓ కొత్త కొత్త డిజైన్స్ వచ్చింది.
అన్ని ప్రతి టైం కూడా కొత్త కొత్త డిజైన్, అన్ని టైం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి.
ప్యూర్ పట్టు, కాంచి పట్టు.
కాంచి పట్టు కలర్ రేంజ్ చూసుకోవచ్చు, ఎలా కలర్ రేంజ్ ఉంటుంది. ఇంకా ఒక పార్సల్ ఓపెన్ చేసి చూపిస్తా. ఇది కూడా డిజైన్ వేరే, విడి విడిగా కస్టమర్కి ఓపెన్ చేయాలి, ఇవ్వాలి అంతానే. మ్యారేజ్ స్పెషల్లో 3 డేస్ కోసం కస్టమర్ రావాలి, అలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి ఫాస్ట్గా.
ఫాస్ట్ ఆర్డర్ ఇవ్వాలి
ఓహోహో
సార్. ప్యూర్ డిజైన్ సార్ ఇది.
సార్, మార్కెట్లో మీరు చేతిలో డబ్బులు పట్టుకొని 1500కి కూడా కావాలంటే హోల్సేల్లో ఎక్కడ దొరకవు అలాంటి డిజైన్స్. అలాంటి డిజైన్స్ మన కాడ ఉంటుంది.
Shocking rate.
Shocking rate sir, అదే ప్రైస్ ఓన్లీ 3 డేస్ కోసమే. ఎంత ఉంటుంది?
ఏముంది సార్ కాస్ట్?
అదే ప్రైస్ సార్, షాకింగ్ ప్రైస్. మన అక్క చెల్లెలకి తెలుసు, ఈ ఐటమ్ చూస్తేనే మన అక్క చెల్లెల రేట్ చెప్తా. ఓన్లీ కేవలం 899 రూపీస్, ఓన్లీ 899లో పట్టు సారీ.
899 పట్టు శారీస్
ఛాలెంజింగ్ చెప్తాను, ఎక్కడ దొరకవు మీకు గ్యారంటీగా.
899 రూపీస్.
ఓన్లీ 899 రూపీస్ మాత్రం.
2500 సేల్ చేసుకోవచ్చు.
ఈజీ ఈజీ సార్, రిటైల్లో 2500 సేల్ అవుతాను సార్ ఈ ఐటమ్. ఈ ఐటమ్కి చెప్పేది చూపేది అవసరం లేదు. కానీ మ్యారేజ్ సీజన్ స్పెషల్లో 3 డేస్ కోసం మళ్ళీ చూపిస్తాను. రీస్టాక్ వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. చాలా పార్సల్స్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
మంచి మంచి డిజైన్, క్వాంటిటీ ఉంది.
క్వాంటిటీ ఫుల్ ఉన్నాయి సార్. ఒక్కొక్క కస్టమర్ 50 50 పీస్ కూడా తీసుకుంటాను మన దగ్గర నుంచి తీసుకుని.
ఈ ప్రైస్ దొరకవు కదా అసలు మెయిన్ అసలు.
ఈ ప్రైస్ అస్సలు దొరుకు. ఓన్లీ 899లో ఒక్క సాడీ మీకు చూపించేస్తా, సగం ఓపెన్ చేసి ఎలా ఉంటుంది. ప్యూర్ పట్టు, ఓన్లీ 899.
899 రూపీస్.
ఛాలెంజింగ్ ప్రైస్, మార్కెట్లో ఎక్కడ కనపడదు. ఛాలెంజింగ్గా చెప్తాను మీకు 899లో.
ఓకే.
మినిమం 4 4 పీస్ సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. శాంపుల్ గురించి 2 డిజైన్ చూపించిన, షాప్కి వచ్చి విజిట్ చేసి చూసుకో.